రాష్ట్రంలో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాలపై ఏపీటీఎఫ్ మరో కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నూతన ప్రభుత్వం ఈ నెల పన్నెండున ఏర్పాటు కాబోతుంది. జీతాల గురించి ఆర్థిక శాఖ అధికారులను సంప్రదిస్తే స్పందించడం లేదు. లక్షల మంది ఉపాధ్యాయులు, ఉద్యోగులకు జీతాలు మంజూరు చేసే బాధ్యత ఎవరికి ఉందో అర్థం కాని పరిస్థితి. ముఖ్యంగా జూన్ ఆరో తేదీ దాటిపోయింది, ఇప్పుడు ఏడో తేదీ దాటిపోయింది. అయితే జీతాలు అందలేని పరిష్కారం, దీనికి సంబంధించి పరిష్కారం చేసేవారే కనిపించట్లేదు. సో నూతన ప్రభుత్వం చూస్తే పన్నెండో తారీఖు వరకు కూడా ప్రమాణ స్వీకారం చేయనంటుంది. మరి ఆర్థిక శాఖ అయితే పట్టించుకోనని చెప్తుంది. మరి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాలు ఎవరిస్తారు, ఎలా ఇస్తారు అంటూ సో ఉద్యోగులు అయితే ఉద్యోగ సంఘ నేతలందరూ కూడా ప్రభుత్వం మీద అయితే ఈ విధంగా ఇక్కడ అసహనం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ప్రభుత్వం కొలువే లేనప్పుడు సో మరి ఇదే ప్రాబ్లం అయితే వస్తూ ఉంటుందన్నమాట. దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే పన్నెండో తారీఖు వరకు కూడా జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు అయితే కనిపించట్లేదని చెప్పేసి అనుకుంటున్నారు ప్రజెంట్ ఉద్యోగ పెన్షనర్లు అందరూ కూడా. ఎందుకంటే ప్రభుత్వం రావాలి, ఫామ్ అవ్వాలి, మళ్ళీ వారి డైరెక్షన్స్ అయితే ఇవ్వాలి అంటే అది కష్టం. కానీ యాక్చువల్లీ ఎప్పుడు కూడా మనకు ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఆర్థిక శాఖ దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు ప్రాసెస్ చేసుకుంటూనే వెళ్తుంది. మరి ఎందుకు ఇలా ఆలస్యం చేశారు ఏంటనేది అయితే ఎవరికి అర్థం కాని పరిస్థితి అనమాట. సో ఈవెన్ కనీసం ఆ సమాధానం కూడా చెప్పట్లేదని చెప్పేసి అధికారులు, ఆ ఆర్థిక శాఖ అధికారులు అయితే వీరైతే అంటున్నారు. మరి సో ఏది ఏమైనా మనం పన్నెండో తారీఖు వరకు వేచి చూడే పరిస్థితి అయితే వచ్చినట్టుగానే కనిపిస్తుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.